భారత్ మాతాకి జై, జై శ్రీరామ్. నేను బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్ బీజేపీ అధ్యక్షుని రావడం రామకృష్ణారెడ్డి. ఒక 4 రోజుల కింద 28వ డివిజన్ కార్పొరేటర్, గౌరవ కార్పొరేటర్ గారు ఒక ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి ఆ ప్రెస్ మీట్లో మీరు నా గురించి మాట్లాడడం జరిగింది. దానికి నేను ధీటుగా జవాబు ఇవ్వడానికి వీడియో చేస్తున్నాను. ఏదైతే నేను చిచ్చా అని చెప్పి నేను మాట్లాడినందుకు మీరు మాట్లాడారు కదా, ఇక్కడ బడంగ్పేటలో చాలామంది బంధుత్వం పేరుతోటి పిలుచుకుంటారు, అన్న తమ్ముడు అని, కాకా కొడుకు అని, ఈ చిచ్చా అని ఇవన్నీ మనం పిలుచుకుంటాము. దానికి నువ్వు ఇట్లా తప్పు పడితే ఎట్లా అని చెప్పి మీరు అన్నారు. అయితే నేనేమంటున్నానంటే, చిచ్చా అని పిలుచుకుంటాము, అన్న తమ్మి అని పిలుచుకుంటాము, నేను గిన నిన్ను అన్న అని పిలుస్తా. కాకపోతే నేనేమంటున్నానంటే, ఏదైతే మీరు చిచ్చా అని పిలిచే ఒక వ్యక్తి ఇక్కడ మీ డివిజన్లో అనేక ప్లాట్లు, అనేక ఓపెన్ ప్లాట్లు, అనేక పార్క్ స్థలాలు, అనేక సెప్టిక్ ట్యాంకులు, ఇవన్నీ కబ్జా చేయడానికి తను కబ్జా చేసే ప్రయత్నం చేస్తుంటే మీరు మీ డివిజన్లో మీరు ఎక్కడైతే కార్పొరేటర్గా ఉన్నారో ఆ డివిజన్లో పార్క్ స్థలాలు కబ్జా చేస్తుంటే మీరు నోరు మెదపరు. నేను ఒకటే అడుగుతున్నాను, మీ చిచ్చ వెనకాల మీరు ఉండి మీరు ఇవన్నీ చేయించడం లేదా? ఒకవేళ మీకు తెలియకుండా చేస్తే ఇప్పుడు చేస్తున్నారు, అక్రమాలు చేస్తున్నారు తెలుసు కదా, మళ్ళీ ఎందుకు ఆపలేకపోతున్నారు? మీరు ఎందుకు ఆపలేకపోతున్నారు? ఆ పార్కు స్థలాలు ఎందుకు కాపాడలేకపోతున్నారు? మీ ప్రమేయం లేదు కదా, మీ కబ్జాలో మీ భాగం లేదు కదా. ఈ కబ్జాలు చేసి మీ చిచ్చా కబ్జాలు చేసిన దాంట్లో మీ పాత్ర ఎంత? మాజీ మంత్రి వాళ్ళు సబితా ఇంద్రారెడ్డి గారి పాత్ర ఎంత? మీరు వెనకాల ఉండి తనని ముందు పెట్టి ఇక్కడ ఈ డివిజన్ సంబంధించిన పార్కులను అక్రమంగా బై నెంబర్లు వేసి అమాయకమైన ప్రజలకు అండగడుతున్నారు. మేము అవిటిని బయటికి తీసి ప్రశ్నిద్దామంటే, ఉన్నత అధికారుల దృష్టికి తీసుకెళ్దామంటే ఇక్కడ ఒక సామాన్యమైన ప్రజలు వీళ్ళకు మోసపోయి వీళ్ళ దగ్గర ఇలాంటి ప్లాట్లు తీసుకొని ఇప్పుడు మేము అవిటి జోలికి వెళ్తే వాళ్ళు అన్యాయం అయిపోతారనే ఒక ఉద్దేశంతో కొంచెం మేము ఆగినాం. ఆ ప్రజలకు ఇబ్బంది కావద్దు, ఆ అమాయకమైన ప్రజలకు ఇబ్బంది కావద్దు అని చెప్పి ఆగినాం. కానీ ఇప్పుడు ఆగము. ఎందుకు ఆగమంటే మీరు ఏదైతే సప్తగిరి కాలనీ సంబంధించిన ఓపెన్ ల్యాండ్, ఆ ఓపెన్ ల్యాండ్ నేను కాపాడినా అని చెప్పి మీరు చెప్పుకుంటున్నారు. అయ్యా కార్పొరేటర్ గారు, మీరు కాపాడలే, అది ఎవరు కాపాడారో నేను చెప్తా వినండి. గౌరవనీయులైన విలేకరు, నమస్తే తెలంగాణ విలేకరు, ఒక జర్నలిస్టు ఆ స్థలాన్ని కాపాడడం జరిగింది. ఇదే మీ చిచ్చా బై నెంబర్ వేసి దాన్ని కబ్జా చేసే ప్రయత్నంలో చేస్తుంటే ఇదే చంద్ర గారు కమిషనర్ వసంత మేడం గారి దృష్టికి అక్కడ ఉన్న ఆనాటి టీపీఓ ఆఫీసర్ వీళ్ళ సంప్రదించి ఆ కబ్జా కాకుండా, కబ్జా గురి కాకుండా ఆ స్థలాన్ని కాపాడిన ఘనత చందర్ గారిది. ఇదే కాకుండా ఇక్కడ మున్సిపల్ ఆఫీసులోనే కాకుండా సబ్ రిజిస్ట్రేషన్ ఆఫీస్లో వెళ్ళి ఇది పార్కు, దీన్ని కబ్జా చేయడానికి కొంతమంది వ్యక్తులు దీన్ని కబ్జా చేసే ప్రయత్నం చేస్తున్నారు. సార్, మీరు దీన్ని ఇక్కడ మీరు రిజిస్ట్రేషన్ చేయొద్దు, ఇది ఒక కాలనీ సంబంధించిన పార్క్, ఇది ఓపెన్ ల్యాండ్, దీన్ని మీరు రిజిస్ట్రేషన్ చేయొద్దు ఎవరికి అని చెప్పి వ్రాతపూర్వకంగా అక్కడ ఉన్న ఆఫీసర్కి లెటర్ ఇచ్చి వచ్చిండు. ఎవరు? చంద్రన్న. ఇది ఈ సప్తగిరి కాలనీ 710 గజాలు కాపాడిన ఘనత చంద్రన్నది. ఒక పత్రికా విలేకరు కాపాడింది దీన్ని. ఆ కాపాడి ఎక్కడైతే 14 లక్షల రూపాయలు ఫండ్ శాంక్షన్ అయింది, ఏది నైన్ హిల్స్ కాలనీకి సంబంధించిన ఫండ్ అది. చంద్రన్న ఏం చేసిండు, ఈ వర్క్ నేను తర్వాత ఎప్పుడైనా మేము చేయించుకుంటాము, అక్కడ 710 గజాలు కబ్జాకు గురవుతుంది అని ఇక్కడ దీన్ని చుట్టుముట్టు కంపౌండ్ వాళ్ళు తిప్పి దీన్ని రక్షించింది చంద్రన్న. మీరు ఈరోజు ఏదో మీరు కార్పొరేటర్ కాబట్టి మీరు అక్కడికి వచ్చి మీరు కొబ్బరికాయ కొట్టిపోయారు. మీరు కొబ్బరికాయ కొట్టినంత మాత్రాన మీరు కాపాడినట్టు కాదు కార్పొరేటర్ గారు. ఇది కాపాడింది ఒక గౌరవ విలేకరి చంద్రన్న కాపాడారు. అప్పటి నుండి మీ చిచ్చాకు మీకు ఈ స్థలం వస్తుండే, ఈ స్థలాన్ని ఇక్కడికి దీన్ని కాలనీకి వెళ్ళిపోయిందని ఒక మనసులో ఒక బాధ పెట్టుకున్నారు. ఇక్కడ కాలనీ వాసులు వినాయకుని మండపం ఏర్పాటు చేసేటప్పుడు మిమ్మల్ని సంప్రదించారా లేదా? మీరు సంప్రదించి షెడ్డు నిర్మాణం చేయమని చెప్పి ఆ కాలనీవాసులు మిమ్మల్ని అడిగారా లేదా? మిమ్మల్ని అడిగితే మీరేమన్నారు? నాకు 14 కాలనీలు ఉన్నాయి, నేను ఒక్కొక్క కాలనీకి ఒక్కొక్క కాలనీకి వేసుకుంటూ పోతుంటే నా దగ్గర నాకు ఇబ్బంది అవుతుంది, మీరు నిర్మించుకోండి అని మీరు హామీ ఇచ్చిందా లేదా? హామీ ఇచ్చిన తర్వాత వాళ్ళు అక్కడ నిర్మాణం ప్రారంభించారు. ఆ ప్రారంభంలో ఇదే కార్పొరేటర్ గారి మీద పోటీ చేసి అతి స్వల్ప ఓట్లతో ఓడిపోయిన చిత్రం శ్రీనివాస్ గారిని అయినా ఈ కాలనీవాసు సంప్రదించారు. అయితే చిత్రం సింగ్ గారు వెంబడే అక్కడ బేస్మెంట్ కోసం సంబంధించిన గనెట్ రాయిని ఇప్పిస్తానని చెప్పి ఆయన హామీ ఇచ్చి ఆ వినాయక మండపానికి గనెట్ రాళ్ళు స్పాన్సర్ చేశారు. ఆహా, మీరు బీజేపీ సంబంధించిన నా మీద పోటీ చేసి ఓడిపోయిన చిత్రం సింగ్ ఇప్పిస్తే మీరు గనెట్ తీసుకుంటారు కక్ష కట్టి మీరు ఏదైతే స్థానిక చిత్రం సింగ్ ఇప్పిస్తే మీరు గనెట్ తీసుకుంటారు కక్ష కట్టి మీరు ఏదైతే స్థానిక మున్సిపల్ కార్యాలయం కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్లి ఆపిచ్చింది మీరు కాదా? నేను అడుగుతున్నాను ఈరోజు. మీరే మళ్ళా కాలనీవాసుల దగ్గరికి వెళ్ళి ఏం కాదన్నా మీరు లెటర్ రాయండి, తాత్కాలికంగా మేము ఇక్కడ నిర్మిస్తున్నాం అని చెప్పి మీరు దగ్గరుండి లెటర్ రాయించింది మీరు కాదా? నేనే ఇక్కడ కార్పొరేటర్ కాబట్టి మీకు ఎలాంటి సమస్య ఉండదు, దీని జోలికి పోరారు, నేను మీకు హామీ ఇస్తున్నా అని చెప్పి మీరు దగ్గరుండి రాయించలేదా? నేను సూటిగా అడుగుతున్నా మిమ్మల్ని. ఆ రోజు ఆ విధంగా వాళ్ళకు లెటర్ రాయించి వాళ్ళ 6 లక్షల రూపాయలు పోగు చేసుకొని ఈరోజు నిర్మాణం చేసుకొని అక్కడ దేవి దేవతల ఉత్సవాలు జరుపుతుంటే ఈరోజు మీరు మీ పంతం నెగ్గించుకోవడానికి ఈరోజు మీరు ఆ మండపాన్ని కూల్చివేయాలని చెప్పి కమిషనర్ గారిని ఒత్తిడి చేసింది నిజం కాదా? నేను మిమ్మల్ని అడుగుతున్నాను. ఇంకొక విషయం, మీరు చిచ్చా అన్నారు కదా, మీ చిచ్చా అన్నారు కదా, నేను ఎందుకు అంటున్నా అంటే నేను అనుకున్నాను మీ చిచ్చా అని నేను అన్నాను కదా, ఎందుకు మీ చిచ్చా తను గత ఎలక్షన్లలో 23వ డివిజన్ నుంచి భారతీయ జనతా పార్టీ బీఫామ్ తీసుకొని తను ఒక డివిజన్లో పోటీ చేసే వ్యక్తి వాళ్ళ భార్యను నిలబెట్టాడు ఆయన. అదే మీ చిచ్చా మీరు బీఆర్ఎస్ నుంచి మీరు పోటీ చేస్తే ఈ సప్తగిరి కాలనీ వాసుల్ని నాకు పరిచయం చేసింది మా చిచ్చా అని నువ్వు చెప్పలేదా? ఒక బీజేపీ వ్యక్తి కొంచెమన్నా ఉండాలి. ఒక బీజేపీ సంబంధించిన వ్యక్తి టీఆర్ఎస్కి ఓట్లు వేయమనని నువ్వు పక్కన నిలబెట్టుకొని చెప్పావు. ఈ రోజు నేను అడుగుతున్నాను, నేను మీ లోపల ఉన్న ఒప్పందం ఏంది? మీ ఇద్దరి మధ్యలో ఉన్న లోపల ఉన్న ఒప్పందం ఏంది? మీరు ఎన్ని ప్లాట్లు కబ్జా చేశారు? మీ చిచ్చా ముంగడ పెట్టి ఎన్ని ప్లాట్లు కబ్జా చేశారు? పేరేమో చిచ్చా, వెనకాల ఉండి చరిత్ర నడిపేదేమో మీరు. ఇది నిజం కాదా? నేను సవాల్ విసురుతున్నాను మీకు.
మీరు ఇంకొక విషయం, నేను ఏదైతే మండపాన్ని కూలగొడితే ఆ మండపం కూలగొట్టారని చెప్పి మున్సిపల్ ఆఫీస్ కూడా ధర్నా చేసినాం శాంతియుతంగా. అక్కడ పోలీస్ వాళ్ళు మమ్మల్ని చెదరగొట్టే సమయంలో మేము స్తంభం ఎక్కినాం. ఎందుకు ఎక్కినాం? మాకు న్యాయం కావాలి, మాకు న్యాయం కావాలని ఎక్కినాం. మీ ఇట్లా స్తంభాలు ఎక్కితే పెళ్ళం పిల్లలు ఏమవుతారు, నీ ప్రాణం పోతుంది కదా అని మాట్లాడారు. నా గురించి ఆలోచించిన చాలా సంతోషం. కానీ నేను చదువుకుంది శిశు మందిర్ స్కూల్లో, నేను విద్యాభ్యాసం చేసింది సరస్వతి శిశు మందిర్ స్కూల్లో. మాకు చిన్న ఉన్నప్పటి నుండి దేశభక్తి నూరిపోశారు, మాకు చిన్న ఉన్నప్పటి నుండి ధర్మం గురించి నూరిపోశారు. నేను నా హిందూ ధర్మం, నా హిందూ దేవతల మీద, నా హిందూ దేవతల చిత్రపటాల మీద మీరు జేసీబీ పెట్టి తొక్కిస్తుంటే మాకు రక్తం ఉడికిపోయింది, మా రక్తం ఉడికిపోయింది. నా దేవి దేవతల మీద, ఫోటోల మీద మీరు జేసీబీ పెట్టి తొక్కించారు. చిత్రపటాలు ఏదైతే దేవి ఫోటోలని మీరు చెత్త కుప్పలు వేయించారు. అక్కడ శివపార్వతుల ఫోటో ఉంటుంది పెద్దది, ఆ ఫోటో ఏది? ఎక్కడ పోయింది ఆ ఫోటో? ఈ రోజు నా దేవి దేవతల మీద మీరు చేతి దాడి చేయిస్తే నేను ఊరుకోవాలా? మా హిందూ ధర్మం కోసం, మా దేవి దేవతల కోసం నా ప్రాణాలైనా అడ్డం పెట్టుకుంటా, నా ప్రాణాలైనా వదిలేస్తా, అది నా ధర్మం. నేను కూడా హిందువునే అంటావు, నీకు ఎట్లా మనసు వచ్చింది? దేవి దేవతల ఫోటోల మీద జేసీ పెట్టి దాడి చేయించడానికి నీకు ఎలా మనసు వచ్చింది? నిన్ను సూటిగా ప్రశ్నిస్తున్నాను. అదేవిధంగా రాజకీయంగా ఎదుగుతున్నావు తమ్ముడు, నువ్వు రాజకీయంగా ఎదుగు, నేను రాజకీయంగా ఎదుగుతున్నానని నువ్వు గుర్తించావు, చాలా సంతోషిస్తావు. కానీ పెద్దవాళ్ళ ఆశీర్వాదంగా ఉండాలి, నాలాంటి పెద్దవాళ్ళ ఆశీర్వాదంగా ఉండాలి అని అన్నారు. 100% రాజకీయ నాయకులు ఎవరైనా సరే పార్టీలకు అతీతంగా ఒక రాజకీయ నాయకులు నన్ను ఆశీర్వదిస్తే నేను స్వీకరిస్తా, ఆశీర్వాదం నేను తీసుకుంటా. ఇదే నడుకుడి యాదగిరి గారు, సామ సంజీవ్ రెడ్డి గారు, గుర్రం మల్లారెడ్డి గారు, స్వర్గీయులు గౌరవ వెంకటేష్ గారు, కర్రీ కుమరమ్మ గారు, ఇలా ఆశ గారి కుటుంబీకులు 36 ఏళ్ళు సర్పంచ్ చేశారు. 36 పైన, 30 సంవత్సరాల పైన వాళ్ళు సర్పంచ్ చేశారు. అలాంటి వాళ్ళ అందరి ఆశీర్వాదం నాకు కావాలి. పెద్దల ఆశీర్వాదం ఖచ్చితంగా నేను తీసుకుంటాను. కానీ అవినీతి పరుల ఆశీర్వాదం నాకు వద్దు, అవినీతి పరుల ఆశీర్వాదం వద్దు. నా హిందూ దేవతల మీద దాడి చేయించిన నాయకుల ఆశీర్వాదం నాకు వద్దు. ధర్మం కోసం పోరాడే నాయకుల ఆశీర్వాదం నాకు కావాలి.
100% తీసుకుంటా కార్పొరేటర్ గారు, అందరి ఆశీర్వాదం నాకు ఉన్నది. కానీ నా హిందూ దేవుళ్ళ మీద, నా దేవతల మీద దాడి చేయించిన మీలాంటి నాయకుల ఆశీర్వాదం నాకు వద్దు. ఇంకొక చిన్న విషయం, ఇదే శ్రీనిలయం కాలనీ మీరు సర్పంచ్గా ఉన్నప్పుడు అక్కడ సెప్టిక్ ట్యాంక్ లేదా? ఆ సెప్టిక్ ట్యాంక్, ఆ ఏరుగుడు గుంత, ఆ కాలనీవాసులు దాదాపు 10 సంవత్సరాలు ఆ ఏరుగుడు గుంతను యూజ్ చేసుకున్నారు. ఏదైతే మీరు కార్పొరేటర్ వచ్చిన తర్వాత డ్రైనేజ్ చేసి అవుట్లెట్ కలిపి ఆ సెప్టిక్ ట్యాంక్ కాకుండా ఇక్కడ మరలించారు. సంతోషం, మంచి పని చేశారు. కాకపోతే ఆ ఏరుగు గుంత ఎక్కడ పోయింది? ఎవరు మింగారు? నువ్వు సర్పంచ్ ఉన్నప్పుడు ఉన్నది కదా, ఇప్పుడు నువ్వు కార్పొరేటర్ అయిన తర్వాత ఎక్కడ పోయింది? ఆ ఏరుగుడు గుంతలో ఎవరు మింగిండు? దానికి సమాధానం చెప్పు. దానికి సమాధానం చెప్పండి. ఎన్ని కబ్జాలైనాయి మీరు చెప్పాలి, ఖచ్చితంగా చెప్పాలి. నేను అధికారుల దృష్టికి ఖచ్చితంగా తీసుకెళ్తా. ఎక్కడ కబ్జాలైనా మీరు ఎక్కడెక్కడ ఏమేమి చేస్తున్నారో మొత్తం చిట్టా తీస్తున్నాను. ఖచ్చితంగా అధికారులను సంప్రదిస్తా, మీరు చేసిన అన్యాయాలను బయట పెడతా. మీరు మీ చిచ్చా ముంగడ, తెర ముంగడ చిచ్చా, తెర వెనకాల మీరు, మీ వెనకాల మాజీ మంత్రివర్యులు. ఒకరి అండదండలు చూసుకొని, ఒకరి అండదండలు ఒకరి అండదండలు చూసుకొని ఈరోజు నా బడంగ్పేట కార్పొరేషన్లో, నా బడంగ్పేట గ్రామంలో ఓపెన్ ప్లాట్లు, పార్కులు కబ్జా అవుతుంటే చూస్తూ ఊరుకోమంటావా? నా దేవి దేవతల మీద దాడి చేస్తే, నా ఫోటోలు, మా ఫోటోలన్నీ ధ్వంసం చేస్తే చూసుకుంటా ఊరుకోమంటావా? ఊరుకునే ప్రసక్తే లేదు, ఊరుకునే ప్రసక్తే లేదు. ఖచ్చితంగా ప్రశ్నిస్తాం. ప్రశ్నించే హక్కు ప్రతి ఒక్కరికి ఇచ్చారు. రాజ్యాంగం ప్రతి ఒక్కరికి ప్రశ్నించే హక్కు కలిగించింది. దీనికి సంబంధించిన అధికారులని నేను ఖచ్చితంగా సంప్రదించి తగిన చర్యలు తీసుకోవాలని చెప్పి నేను అధికారుల దృష్టికి తీసుకెళ్తానని తెలుపుతున్నాను. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్.